హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇవాళ వీడియో వచ్చేసరికండి long frock అయితే కుట్టాను చూడండి ఎంత బాగుందో అసలుకి. ఎంత గేర్ అంటే వెడల్పు చూసారు కదా, ఎంత వెడల్పు వచ్చింది. అది ఒక శారీ మొత్తం కావాలండి దానికి. చూడండి ఎంత కుచ్చుళ్ళు, చూడడానికి అయితే ఎంత బాగుందో. మనం బయట ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి ఆ శారీ. మనం మంచిగా ఈ విధంగా కుట్టుకున్నాం అనుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు మనం బయట ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టింది ఇట్లాంటి డ్రెస్ అయితే రాదు అస్సలకి. చూడండి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, వెనక ఇట్లా థ్రెడ్స్ పెట్టేసి వెనక ఇట్లా చూ మనకు నచ్చినట్టు మనం డిజైన్ చేయించుకోవచ్చు. బయట టైలరింగ్ కాడకైనా మనమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే విధంగా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి, వెనకంతా కూడా బాగా కుచ్చులు పెట్టేసి నడుం దగ్గర కూడా మంచి షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఫైనల్గా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, నేను అప్పుడంతా ట్రెండ్ అవుతుంది కదా, పైన అలా ఇసిరేసాను, ట్రై చేశాను. కానీ అవి అది నైట్ షూట్ చేశాను కాబట్టి చూడండి నీడైతే పడిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే మనమైతే దిగేద్దాము. ఫస్ట్ అండి, అది అంటే శారీ ఏ టైప్ శారీ అనండి, పైన బాడీ పార్ట్ వచ్చేసరికి వన్ మీటర్ తీసుకోవాలి. ఇంకా కింద మామూలుగా అండి, కింద లెహంగా పావడ ఏదైనా ఓకే అండి. కింద కుచ్చులు పెట్టి దగ్గర మటుకు త్రీ మీటర్స్ కంప్లీ కంపల్సరీ ఉండాలి. వన్ మీటర్ వచ్చి కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకుంటే మనకి మంచిగా బాగుంటుంది బాడీకి కానీ. అదేవిధంగా కింద వచ్చే కింద సరి కంపల్సరీ కింద కూడా టెరీ కాటనే తీసుకోండి. టెరీ కాటన్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకా సరే అని ఇంకా ఫైనల్గా అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చూసారు కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మన వైపుకు ఉండాలి ఫోల్డింగ్. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం పైన పొడవు వచ్చి ఫిఫ్టీన్ పెట్టుకోండి. తర్వాత నేను చెప్తాను క్లారిటీగా. ఫిఫ్టీన్ పెట్టుకున్న తర్వాత ఇంకా పైన ఉంటుంది కానీ షోల్డర్ దగ్గర వచ్చి షోల్డర్ నెక్ కోసం అయితే ఫైవ్ పెట్టుకోండి. త్రీ ఇంచెస్ వచ్చేసి అయితే షోల్డర్ పెట్టుకోండి. టూ ఇంచెస్ మాత్రమే చాలండి నెక్ అయితే. మరి ఓపెన్ ఓపెన్ షోల్డర్ ఎక్కువ పెట్టుకుంటే బాగుండదు కాబట్టి అంతవరకు పెట్టేసుకున్న తర్వాత ఇంకొచ్చి సంక అండి సిక్స్ పెట్టుకోండి. పైనుంచి ఇట్లా కొలుచుకున్నాం అనుకోండి సిక్స్ వస్తుంది. ఇంకా సరి దానికి అడ్డంగా అట్లా గీసేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇట్లా పెట్టుకొని ఇప్పుడు సంక లోతు తీసుకున్నాం అనుకోండి, చందమామ ఆకారంలో తీసుకుంటే చాలా పర్ఫెక్ట్, అస్సలు బుడ్డ అనేది కూడా అస్సలు రాదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి వీడియోలో నేను చూపిస్తే విధంగా ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా నెక్ ఇదిగోండి, నేను చెప్పాను కదా ఇందాక, ఇది బాడీ వచ్చేసరికి వాళ్ళదంటే చుట్టుకొలతట్టు వచ్చి ట్వంటీ ఫోర్ సైజ్ అండి. ట్వంటీ ఫోర్ సైజ్ ఉంటే వాళ్ళకి మనం దాంట్లో సగం వచ్చేసరికి నాలుగు భాగాలు చేసుకోవాలండి. ట్వంటీ ఫోర్లో సగం వచ్చేసరికి మనకు వచ్చి సిక్స్ అలా పడుతుంది. సిక్స్ పక్కన వచ్చి ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఖర్చు కొంచెం ఎక్కువే పెట్టమన్నా కాబట్టి టూ ఇంచెస్ పెట్టేసుకుందాము. ఇంకా నెక్ దగ్గర అట్లాగా మార్క్ ఇచ్చేసుకోండి, ఎందుకంటే టూ ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి అట్లా కట్ చేసుకోకూడదు. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా చూడండి పైనుంచి మనం కరెక్ట్ కొలత వచ్చి ఫార్టీన్ ఇంచెస్ ఉంది. నేను ఫిఫ్టీన్ ఎందుకు పెట్టానంటే చెప్తున్నానండి, ఫిఫ్టీన్ ఖర్చుకండి వన్ ఇంచ్ మాత్రం పెట్టుకున్నాం అనుకోండి, వన్ ఇంచు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అని పెట్టుకోవచ్చు, నేను వన్ ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా సరే అని నీట్గా నేను చూపిస్తున్న విధంగా నీట్గా కట్ చేసేసుకోవడం. మనం ఏ గీత మీద పెట్టామో కొలత పెట్టామో అట్లాగే కట్ చేసుకున్నాము అనుకోండి నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా ఈ విధంగానే కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి అండి మనం ఒక టక్స్ అయితే ఇచ్చేసుకోవాలండి గుర్తుకి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసేసారు కదా, ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసాం కదా, అక్కడ ఒక టక్ ఇచ్చేసుకున్నాం అనుకోండి. అంటే మనం అంటే టూ భాగం అట్లా డివైడ్ చేస్తాం కాబట్టి బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి రెండు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అంటే మళ్ళీ ఇది వేరుగా అది వేరుగా షోల్డర్ అయితే బాగుండదు, కరెక్ట్గా రాదు. ఇంక ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అంటే ముందు నెక్ వచ్చి రౌండ్ పెట్టేద్దాం అనుకుంటున్నాం. రౌండ్కి వచ్చి ఫైవ్ ఇంచెస్ పెట్టేసుకుందాం, సరిపోతుంది, ఎక్కువ అయితే అవసరం లేదు. ఈ ఫైవ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత దాన్ని మనం ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకుందామండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ కార్నర్లోని ఇక్కడ కొంచెం లోతు తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అక్కడ కొంచెం రౌండ్ అట్లా తిప్పేసుకున్న తర్వాత ఇట్లా ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి చిన్న నెక్, అది మనం కుట్టి తిప్పేసరికి కొంచెం పెద్ద నెక్ అవుతుంది కాబట్టి ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అండి. నేనైతే ఇప్పుడు దీనికి వచ్చి సెవెన్ ఇంచెస్ అలా పెట్టాను. సెవెన్ అంటే కొంచెం డీప్గానే పెట్టాను. సెవెన్ ఇంచ్ పెట్టింది. అక్కడి నుంచి అండి మనం ఇది వచ్చి పాట్ నెక్ ఉంది కదండి, దాంట్లోనే స్క్వేర్ పెట్టమన్నారు వాళ్ళు. పాట్లో స్క్వేర్ పెడదామని ఇక్కడ వచ్చి అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ ఇది ఉంది కదండి, ఆ నెక్ దగ్గరికి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలండి. అక్కడ పెట్టుకుంటేనే మనకు మెడ బాగా తిరుగుతుంది. అక్కడ త్రీ ఇంచెస్ పెట్టేసుకొని ఆ ముక్కు దగ్గర ఆ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత అంటే మొత్తం ఓపెన్ చేసుకోకూడదండి. ఓపెన్ చేసుకుంటే ఏమవుద్దండి, సరిగ్గా స్టిచ్చింగ్ అయితే రాదు. ఈ విధంగా చూపి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి తిరిగి చూపించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చూడండి, ఇట్లాగా కట్ చేసుకున్నాం అనుకో మెడ ఫినిషింగ్ కూడా సూపర్గా వస్తుందండి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకేంటంటే ఇంకా శారీస్ని చూడండి ఈ విధంగా ఫోల్డ్, ఇది మామూలుగా అండి ఇది వచ్చి అడ్డానికి వచ్చింది ఇట్లాగా అవి గీతలు. నేను ఇట్లా నిలువుకు పెట్టుకున్నాను అండి. ఇట్లా నిలువు పెట్టుకున్నాను అనుకోండి చాలా బాగుంటుంది చూడడానికి. అడ్డంగా కంటే నిలువుగా బాగుంటుంది. అంటే కింద అదే కింద సైడ్ ఉంటుంది కదండి పావడాకి, ఆ పావడా లెక్కలేమో అట్లా అడ్డంగా వస్తుంది. ఇట్లా పైన వరకు ఇట్లా పైన పెట్టుకుంటే బాగుంటుందని అట్లా కట్ చేసుకున్నాను. ఇంకా ముందు పాటు వెనక పాటు సేమ్ ఇదే విధంగా ఇట్లాగా దాని మీద పెట్టుకొని కరెక్ట్గా కొలత చూసుకొని కట్ చేసేసుకోవడమేను. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేసుకున్నాను అనుకోండి కరెక్ట్గా దేని పాటి దానికి కరెక్ట్గా మనం కుట్టుకునేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనుకో మడతలు పోకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇంకా హ్యాండ్స్ వచ్చేసరికి వాళ్ళు ఇప్పుడు బుంగరెక్కలు అంటారు కదండి, అవి చిన్నగా ఉండేవి, అవే వాళ్ళు వచ్చి ఎల్బో దగ్గర దాకా పెట్టమన్నారు బుంగరెక్కలు. ఇప్పుడు అది సీతారామ మూవీలోని హీరోయిన్ పెట్టుకుంటారు కదండి, ఆ టైప్లో వాళ్ళు పెట్టమన్నారు. సరే అని ఇంకా అట్లా ఫోల్డింగ్ చేశాను చూడండి. ఆ ఫోల్డింగ్ వచ్చేసరికి మన వైపు ఉండేటట్టు చూడండి, అంటే బుంగరెక్కలు కంటే చాలా క్లాత్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఈ విధంగా నేను చూపిస్తాను కదా ఈ విధంగా. బట్ నేను ఎల్బో దగ్గర వరకే కాబట్టి నేనైతే సెవెన్ పెట్టేసిన, కింద పట్టి అయితే వస్తుంది కాబట్టి సెవెన్ ఇంచెస్ పెట్టి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీనికి ఒక్క టక్ ఇచ్చేసుకుంటే సరిపోద్ది. దీనికి లో లో సంక అటువంటి ఏం తీనక్కర్లేదు. అంటే మామూలుగా లైనింగ్ కూడా అవసరం లేదని చెప్పారు వాళ్ళు. లైనింగ్ లేకుండా వేసుకుంటా అని చెప్పారు. అంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి కాబట్టి లైనింగ్ లేకపోయినా పర్లేదు. ఇది ఇంకా ఒకసారి చూడండి ఎట్లాగ వచ్చింది, నీట్గా వచ్చింది కదా. ఇంకా దీన్ని కూడా మంచిగా మడతేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఆ విధంగా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన క్లాత్ శారీ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి మంచిగా. అంటే ఇక్కడ మడతలు పోతే మనం కట్ చేసేటప్పుడు ఎడ్జెస్ ఎత్తులు తొక్కులుగా వస్తుందండి. అట్లా కాకుండా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దాని మీద లైనింగ్ వేసుకొని లైనింగ్ కంటే ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ కొంచెం లెంత్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం లైనింగ్ కొంచెం అట్లా కనిపిస్తుంటే చూడడానికి లుక్ అయితే బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని దీన్ని కూడా మంచిగా పక్కన పెట్టేసేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇంక మార్నింగ్ అయితే ఇంక దాన్ని కట్టేసాను అటు ఇటు అంటే ఇంకా పీసెస్ మనం కట్ చేసిన పీసెస్ అటు ఇటు పోకుండా మంచిగా ఈ విధంగా కట్టే కట్టేసేసుకున్నాం అనుకో బాగుంటుంది. ఇంక ఫైనల్గా అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగానే ఉంటుందండి, బాగుంటుంది. ఇది ఒక్కసారి మీరు కూడా చూసారు, బిగినర్స్ కూడా మంచిగా నేను మంచిగా చెప్పే టిప్స్ వల్ల మరీ కొలతలు ఎక్కువ చెప్పట్లేదండి, నీట్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను చూడండి. ఇప్పుడండి మనం రాంగ్ సైడు అది పై క్లాత్ పెట్టుకొని ఆమెను కట్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేసుకోవాలి చూడండి. అంటే మనం కరెక్ట్ సైడే పెట్టేసుకొని ఆ విధంగా కుట్టేసుకుంటే మంచిగా ఈ విధంగా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలండి, మంచిగా తిరుగుతుంది ఇది. ఇప్పుడు దీన్ని ఉల్టా ఈ విధంగా అంటే మనం నేను చూపిస్తున్న విధంగా మాత్రమే తిప్పండి, తిప్పితే అప్పుడు బాగుంటుంది. దీనికంటే పైపింగ్ ఎందుకు వేయలేదంటే ఒకటే కలర్ వచ్చేసరికి అందుకని పైపింగ్ అయితే అవసరం లేదని వేయలేదు. ఈ విధంగా కుట్టేస్తున్నాం. ఇప్పుడు మనం అండి ఇప్పుడు ఈ విధంగా తిరగ తిప్పిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టండి, అప్పుడు చూడడానికి బాగుంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా కుట్టుకున్నారు బాగుంటుంది. తర్వాత ఇంకేముందండి, ఇంకా చుట్టూరు నేను చూపించిన మొత్తం నీట్గా ముడతలు లేకుండా ఆ విధంగా కుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా సెకండ్ కూడా ఉంది బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి, నేను చూపించిన విధంగానే చేసుకోండి. ఇట్లా చూపించి నీట్గా ఇక్కడ కార్నర్స్ దగ్గర మటుకు నీట్గా కుట్టుకోండి, ఎందుకంటే అక్కడ అది అది ముక్కు లాగుంది కదండి, అక్కడ సరిగ్గా రాదు కాబట్టి నీట్గా స్టిచ్ ఈ విధంగా నేను చూపించిన విధంగా స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసుకున్న అక్కడ ఒక క్లిప్ అంటే మన పిన్ ఉంటుంది కదండి, సేఫ్టీ పిన్ కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, అటు ఇటు కదలకుండా నీట్గా వస్తుంది. ఇంకా ఇంకా మరి అవతల పక్క తిప్పేసుకొని ఇంకొక కుట్టేసుకున్నాం అనుకోండి, పైన స్టిఫ్గా బాగుంటుంది. చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే వేసేసుకున్నాం అనుకో స్టిఫ్గా బాగుంటుంది. ఇంకా తర్వాత అండి మొత్తం చుట్టూరు కుట్టే కుట్టేసుకోవడమే. ఇది కూడా అండి సేమ్ ఫస్ట్ ముందు పాటు ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగా ఇది కూడా బాగా కదలకుండా నీట్గా బుడ్డలు రాకూడదు అంటే మెయిన్ బుడ్డ అస్సలకైతే లుక్ ఉండదు. డ్రెస్ అయినా ఏదైనా సరే బ్లౌజ్ అయినా సరే నీట్గా ఈ విధంగా వేసుకున్న తర్వాత మధ్యలో డాట్స్ ఇచ్చుకోండి. డాట్స్ ఇచ్చుకుంటే ఏమవుతుందంటే ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది, కరెక్ట్గా ఫినిషింగ్ సూపర్గా వస్తుందండి. నేను చూడండి షోల్డర్ దగ్గర నుంచి మధ్యలో పట్టుకొని మరి కిందకి వేయకూడదండి, మధ్యలోకి త్రీ ఇంచెస్ వరకు ఈ విధంగా ముందు కూడా అటు షోల్డర్కి ఇటు షోల్డర్కి అదేవిధంగా సేమ్ అండి. ముందు పాటు కూడా ముందు షోల్డర్కి వెనక షోల్డర్కి ఆ విధంగా వేసుకున్నాం, షోల్డర్ కింద వేసుకున్నాం అనుకోండి చాలా ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది, షేప్ బాగా వస్తుందండి. నీట్గా చూడండి ఫోర్ సైడ్స్ అయితే వేసేసాను. ఇంక ఫోర్ సైడ్ వేసేసి ఇంకా అటు అంటే కరెక్ట్ సైడ్స్ వచ్చి అటు ఇట్లా పెట్టేసి రాంగ్ సైడ్ని పైకి పెట్టేసి ఈ విధంగా అండి మార్క్స్ నేను చూపిస్తున్న విధంగా అండి రఫ్ లాగా వేసుకొని కుట్టేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. నీట్గా వేసేసుకున్నాం అనుకోండి, ఒకటికి రెండు సార్లు నీట్గా వేసేసుకున్నాం రెండు కుట్ రెండు కుట్లు వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఒక రెండు కుట్లు అక్కడ వేసేసుకొని మళ్ళీ దాన్ని తిరగ తిప్పేసేసి దానిపైన ఆ ఖర్చు పైన కానీ వేసుకొని ఇక్కడ రఫ్ లాగే అనుకోండి బాగుంటుంది ఫినిషింగ్. చూడండి నేను చూపిస్తున్న విధంగా వేసుకున్నాను అనుకోండి మీకు నీట్గా వస్తుంది. ఇంకా తర్వాత హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇంకా కుచ్చులు పెట్టాలి కాబట్టి ఇంకా స్టార్ట్ చేస్తున్నా. కొంచెం సిలుకు సిలుకు వాడి మీద కుచ్చు పెట్టడం చాలా కష్టం అండి, నిదానంగా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి నేను కుచ్చు చూపిస్తున్నాను కదా, కుచ్చు ఒక కుచ్చు తీసుకుని ఇంకో కుచ్చు లోపలికి వెళ్ళేటట్టు పెట్టాను అనుకోండి నీట్గా. అంటే ఇప్పుడు అది ఉంది కదండి, ఇప్పుడు మనం ఎట్లా లైనింగ్ వేయట్లేదు కాబట్టి హ్యాండ్ అస్సలు కనిపించదు. కుచ్చు చూపిస్తున్నాం కదా ఆ విధంగా లోపలికి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి నేను చూపిస్తున్న విధంగా మాత్రం పెట్టండి, అట్లా పెడితే మీకు బాగా వస్తుంది. ఆ విధంగానే ట్రై చేయండి ఒకసారి, మీకు చాలా బాగుంటుంది. కుచ్చు దాని కిందకి నేను ఎట్లా పెడుతున్నాను ఆ విధంగా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి ఇంకా కార్నర్లో కొంచెం అట్లాగా వదిలేసేసుకొని ఆ ప్లేస్ టూ రెండు సైడ్లు కుట్టేసుకున్నానండి. చూడండి రెండు హ్యాండ్స్ అయితే దాని కింద పట్టి వేయాలి కాబట్టి నేను వేరే క్లాత్ ఒకటి తీసుకుని దానికి లైనింగ్ అయితే వేసాను. లైనింగ్ అయితే మరి స్టిఫ్గా ఉండదు కాబట్టి లైనింగ్ వేసేసి అటు ఇటు రెండు పక్కలు కుట్టేసాను చూడండి. ఆ పక్క ఈ పక్క కుట్టేసేసాను చూడండి. కుట్టేసేసి ఆ కోసం ఈ కోసం అయితే వేయలేదు, ఎందుకంటే దాన్ని ఫోల్డ్ చేయాలి కాబట్టి. చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసి తిరగ తిప్పేసేసుకొని మంచిగా దానిపైన ఒక కుట్టు వేసేసుకోండి. అప్పుడైతే బాగుండదు, స్టిఫ్ అంటే గట్టిగా ఉంటుందండి, మరి వంగిపోకుండా. అందులో సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉండడానికి ఇవన్నీ, అంటే లేకపోతే లైనింగ్ లేకుండా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ కుట్టు పెట్టుకున్న బొంగ రెక్క మీద ఈ విధంగా ఈ నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చి కింద బొంగ మడుగు రైట్ సైడు మనం కుట్టే కుట్టుమడుగు అది పట్టి ఉంది కదండి, అది రాంగ్ సైడ్ పెట్టి ఈ విధంగా కుట్టుకొని దానిపైన ఇంకొక స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి. చూడండి నేను చూపిస్తున్న విధంగా వేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా రెండు అయితే రెడీ అయిపోయి చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి, లుక్ అయితే బాగున్నాయి కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు మన రైట్ సైడ్ వచ్చి బాడీ పార్ట్ మొత్తం పెట్టేసి రాంగ్ సైడ్ వచ్చి హ్యాండ్ పెట్టి నేను చూపిస్తున్న విధంగా కుట్టండి. ఇదంటే మామూలు హ్యాండ్స్ అనుకోండి, షోల్డర్ కానించి కుట్టాలి. బొంగ హ్యాండ్స్ కాబట్టి షోల్డర్ కాడు కాదండి, ఆ కార్నర్ కానించి ఈ కార్నర్కి మధ్యలో వచ్చేసరికి షోల్డర్ కొంచెం అటు ఇటు, అటు షోల్డర్కి ఇటు షోల్డర్కి మధ్యలో ఉంటుంది కదండి, అక్కడ ఫిల్స్ అదేవండి కుచ్చులు పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది. ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకుని ఇంకా నెక్స్ట్ సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయిపోతుంది చూడండి. అయిపోయిన తర్వాత కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకొని ఇంక సైడ్ కుట్టి అయితే పట్టేసేసుకోండి. ఒక సైడ్ మాత్రమే పట్టండి, రెండో సైడ్ మటుకు వద్దండి, అది మళ్ళీ వేయాలి అప్పుడు చెప్తాను నేను. ఒక సైడ్ వేసేసుకోండి, కరెక్ట్ సైజ్ చూసుకొని కుట్టేసేసుకోండి. ఆ కుట్టేసి దగ్గర అండి మనకి నడుం దగ్గర లూజ్ అయితే వస్తుంది కాబట్టి థ్రెడ్ అంటే కొన్ని ఫిట్టింగ్ సరిపోతే వాళ్ళేమో ఏం చెప్పారంటే నడుం దగ్గర వచ్చి థ్రెడ్ పెట్టమన్నారు. ఇంకా ఆ థ్రెడ్ అయితే కుట్టేసి దాని లోపలే పెట్టేశానండి. చూడండి నేను చూపిస్తున్న విధంగా పెట్టేసి అక్కడ రఫ్ లాగేసుకునుకో ఇంకా కదలకుండా గట్టిగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు కుట్టిన తర్వాత ఇంకో ఒక త్రీ స్టి మూడు కుట్లు అయితే వేసేసుకున్నాను అండి. చూడండి ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, మనం ఒక లూజ్ ఒక టైట్ అయినా లూ కుట్టిప్పుకోవచ్చు. కొంచెం ఖర్చు ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే వాళ్ళకి కూడా ఇప్పుకోవడానికైనా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మూడు కుట్లు వేసేసుకున్నాను ఈ సైడ్ అయితే. ఇంకా ఒక ఒక నాడైతే కుట్టాను, దీనికి సెట్ చేశాను. ఇంకో నాడా కూడా కుట్టి పక్కన పెట్టున్నానండి. అది వచ్చి ఇంకో ఈసారి మనం మొత్తం రెడీ డ్రెస్ మొత్తం రెడీ అయ్యేటప్పటికి అయిపోతుంది. ఇంక ఫైనల్గా మొత్తం అయిపోయిన తర్వాత అది పక్కన ఆ బాడీ పార్ట్ అయితే పక్కన పెట్టేసానండి. పక్కన పెట్టేసి ఇంకా పా కింద పార్ట్కి వచ్చేసరికి చూడండి, ఇంకా కుచ్చుళ్ళు మనం కరెక్ట్ సైజ్ అంటే ఇప్పుడు ఒక సైడే కుట్టాం కాబట్టి కరెక్ట్ కొలత ఉంటుంది. ఆ కొలత ప్రకారం మనం పై పార్ట్ మొత్తం కింద కుచ్చులు నీట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా లైనింగ్ కూడా అండి సపరేట్ సపరేట్ పెట్టుకోండి. లైనింగ్ వేరుగా, పై పార్ట్కి వేరుగా ఇట్లాగా కుచ్చులు పెట్టుకోండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా కరెక్ట్గా కొలత వేసుకోండి. మళ్ళీ కొలత లేదనుకోండి ఏమవుతుందంటే మళ్ళీ మొత్తం ఇప్పాల్సి వస్తుంది, అంటే ఎక్కువ తక్కువ కుట్టినా ఎక్కువ ఇప్పాల్సి వస్తుంది. అదేవిధంగా దాని మీద మనం పై పార్ట్ అది కంటే కూడా ఎక్కువ కుట్టినా కూడా మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. అదే లేకుండా ఒకసారి నీట్గా చూసుకుంటూ కొలత వేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా ఒకటే లెవెల్లో పెట్టుకోండి కుచ్చులు, ఎందుకంటే మార్పు లేకుండా. ఇప్పుడు వచ్చి పై పార్ట్ ఉంది కదండి, పై బాడీ పార్ట్ని రైట్ సైడ్ పెట్టి మనం కుట్టిన ఇది కింద పార్ట్ కుచ్చుళ్ళు ఉన్నాయి కదండి, అవి రాంగ్ సైడ్ పెట్టి ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా కుట్టండి. అంటే అప్పుడు ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది చూడండి, నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా మనం ఆల్రెడీ స్టిచ్ వేసి ఉంటాం, దాని మీదే వేసాను అనుకోండి కుట్టయితే అసలు బయటకైతే అస్సలు కనిపించదు చూడండి. ఇప్పుడు మనం ఓన్లీ అండి పై ఇప్పుడు లైనింగ్ అయితే అస్సలు వేయట్లేదు, పై బాడీ పార్ట్ని కింద కుచ్చులు పావడా కుచ్చులతోటి స్టి మనం అటాచ్ చేస్తున్నాం. అటాచ్ చేసిన తర్వాత అండి నెక్స్ట్ చూడండి ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ ఖర్చు కనిపిస్తూ ఉంది కదా, ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే పైన లైనింగ్ ఉంటుంది కదండి, ఇందాక మనం ఆ సైడ్ కుట్టినప్పుడు ఇప్పుడు రివర్స్ సైడ్ ఈ సైడ్ కుట్టేసేసి చూడండి నేను చూపిస్తున్నాను కదా కింద సైడ్ కుట్టాం కదా కుచ్చులు, ఇప్పుడు ఈ సైడ్ లైనింగ్ కుట్టామనుకోండి, ఇప్పుడు రివర్స్ చూడండి, ఇప్పుడు మనం తిప్పితే ఎట్లా బాగా ఆ ఖర్చు ఉంది కదండి, ఆ పీసులు అస్సలు కనిపించదు మనకి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది, చూడండి ఎంత బాగుందో కదా.
ఈ విధంగా అయితే ఇప్పుడు మనం ఈ విధంగా కొత్త మోడల్ కాబట్టి ఈ విధంగా చేసామనుకోండి అస్సలు ఖర్చు అయితే అస్సలు కనిపించదు, నీట్గా ఉండదు చూడడానికి. ఇంకా తర్వాత అయిపోయింది కింద పట్టి అయితే కొంచెం పెట్టేసుకున్నానండి. పట్టి పెట్టుకుంటే అందరూ సిల్క్ కాబట్టి పట్టి ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంక మరీ అండి నెక్స్ట్ వచ్చేసరికి అండి ఒక సైడ్ మనం ఇందా స్టిచ్ చేసాం కదా, ఇంకో సెకండ్ సైడ్ మొత్తం అటాచ్ చేసేసాం కాబట్టి ఇంకో పక్క ఉంది కదండి, ఆ పక్క కూడా చూసుకొని నీట్గా కరెక్ట్ కొలత చూసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇందా చెప్పాను కదండి ఒక నాడ పక్కన పెట్టానండి, ఇప్పుడు ఆ నాడ కూడా దీంట్లోనే పెట్టేసేసి కుట్టేస్తున్నాను చూడండి మీరే. చూడండి ఈ విధంగా మంచిగా అంటే కరెక్ట్ కొలత తీసేసుకున్నాను అనుకోండి, కొలత ఇది గీసు ముక్కతో మొత్తం ఇక్కడ నేను డ్రా చేసేసుకున్నాను. కరెక్ట్ కొలత తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం ఇక్కడ అండి కరెక్ట్ కుట్లా కూడా సైడ్కి లాగామనుకోండి షేప్ వస్తుంది నడుము దగ్గర, నడుము దగ్గర షేప్ బాగుంటుంది చూడండి. ఇప్పుడు దీన్ని పక్కకు లాగండి, మరి కరెక్ట్ కింద కుట్టేసాం అనుకో ఖర్చు వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇట్లా సైడ్కి లాగేసాం అనుకోండి, అప్పుడు మనం నడుము దగ్గర అయితే మంచిగా షేప్ అయితే వచ్చేస్తుంది, బాగుంటుంది. ఇదే విధంగా అండి ఇప్పుడు ఇందా చెప్పిన విధంగా ఒక మూడు కుట్లు అయితే వేసేసుకున్నాం అనుకోండి, లూజ్ అయినా ఒకవేళ టైట్ అయినా వాళ్ళు ఇప్పుకుంటారు, ఉంటుంది ఎప్పటికైనా. ఇంకా ఇప్పుడు కిందకు వచ్చేసరికి అంటే పై వరకు బాడీ వర్క్ వేసేసాం కదా, ఇంకా కింద కింద కుట్టేటప్పుడు ఇప్పుడు మనం ఆల్రెడీ లైనింగ్ ఉంది, లైనింగ్ టూ పీసెస్, అదే పై పార్ట్ టూ పీసెస్, నాలుగు పీసెస్ కలిపి ఈ విధంగా నేను చూ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసేసి కుట్టండి. ఎందుకంటే ఫోల్డ్ చేసేసాం అనుకోండి మనకి అవి ఉన్నాయి కదా వాటికి సిల్క్ కాబట్టి పీసులు అవన్నీ రేగుతూ ఉంటాయి. అట్లా రేగకుండా నీట్గా ఖర్చులు కనిపించకుండా కనిపిస్తుంటాయి. ఆ విధంగా కుట్టేసింది దాని పక్కన ఇంకో కుట్టేసుకున్నాం అనుకో స్టిఫ్గా ఉంటుంది చూడండి. నేను ఆల్రెడీ కుట్టేసిన ఇంకో కుట్టు కూడా వేసుకున్నా. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి డ్రెస్. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా అయిపోయిన తర్వాత నేను ఇంకా థ్రెడ్స్ అయితే కుట్టేశానండి. థ్రెడ్స్ ఈ విధంగా మనకు నచ్చిన విధంగా మనం పెట్టుకోవచ్చు కదండి. ఈ విధంగా మనం మనం కుట్టుకుంటే మనకు మనీ సేవ్ అవుద్ది, అదేవిధంగా మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మన బ్లౌ మన శారీస్ మన బ్లౌజెస్ మనం కుడుతున్నామంటే. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది చూడండి. ఇంకైతే ఇక్కడ ఇవి ముక్కులాగా ఉన్నాయి కదండి, అక్కడ పెట్టేసేస్తున్నాను. మంచిగా రఫ్ లాగేసాం అనుకోండి అస్సలకైతే ఊడదు. థ్రెడ్స్ అయితే బాగా అటుపక్క ఇటుపక్క రెండు పక్కల పెట్టేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుందో అనుకోండి, చాలా బాగుంటుంది చూడండి, మీరే చూపిస్తాను. ఇదైతే బాగా నచ్చిందండి నాకు. వెనక ఇవి శారీ కూడా కలర్ఫుల్గా చూడండి ఎంత బాగుందోనో, చూడడానికి కూడా లుక్ అయితే బాగుంది కదా. వెనక ఇట్లాగా కట్టేసాను చూడండి, వెనక బాగా వచ్చేసింది కదా. ఇంక ఫైనల్గా అయితే మన డ్రెస్ అయితే రెడీ అయిపోయింది చూడండి ఎంత బాగుందో, క్యూట్గా ఉంది కదండి. ఒక శారీతో ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చేసే శారీతో ఎంత మంచి long frock ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసే long frock అయితే మనం తయారు చేసుకోవచ్చు చూడండి ఎంత బాగుంది. హ్యాండ్స్ కూడా చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంది చూడండి. ట్రై చేయండి, నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. చూడండి ఇట్లా లైక్ చేశారనుకోండి మంచి మంచి వీడియోస్ ఈ విధంగానే ఇలా ఫ్రాక్స్ చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఒక్కసారి లైక్ చేసేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.